దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి మనము మరి దేవుని కృపల్లో మన జీవితాల్లో జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుని కృపలు జ్ఞాపకం చేసుకోవాలి, దేవుని స్తుతించాలి. హల్లెలూయా. దేవుని స్తుతింతే ఆశీర్వాదం అంట. హల్లెలూయా. దేవుని మహిమ కలిగను గాక. హల్లెలూయా, హల్లెలూయా. దేవుణ్ణి మనం ఎప్పుడైతే ప్రార్థన చేస్తున్నామో, పాటలు పాడుతున్నామో, హల్లెలూయా, అక్కడ చీకటి పోతుంది. హల్లెలూయా. ఎక్కడైతే పాటలు పాడుతున్నామో, ఎక్కడైతే దేవుని నామాన్ని స్మరించుకుంటున్నామో, ఎక్కడైతే దేవుని స్తుతించుకుంటున్నామో అక్కడ బలహీనత పోతుంది. హల్లెలూయా. నీరసం పోతుందండి. హల్లెలూయా. ఉత్సాహం వస్తుంది. హల్లెలూయా. దేవుణ్ణి మనం స్తుతిస్తూ ఉంటే మనలో నీరసం పోయి ఏమవుతుంది? బలం వస్తుంది. హల్లెలూయా. అధైర్యం పోతుంది, ధైర్యం వస్తుంది. హల్లెలూయా. ఎందుకంటే దేవుడు సన్నిధి మన మధ్యన ఉంది. దేవుని స్తోత్రం. నేనైతే యేసుప్రభు మన మధ్యలోనే ఉన్నాడు. హల్లెలూయా. కాబట్టి ఆయన్ని నేను స్తుతించే స్తుతులన్నీ ఆయనకి చెందుతాయి. ఆయన ఎక్కడో మీకు కనిపించట్లేదా? నాకు కనిపిస్తున్నాడు. హల్లెలూయా. మన స్తుతుల మధ్యలోనే ఆయన సింహాసనం వేసి కూర్చున్నాడు. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. యేసుప్రభు ఎక్కడ ఉంటాడో, ఇద్దరు ముగ్గురు ఎవరైతే ఆయన నామం పేరు కూడి ఉంటారో వాళ్ళ మధ్యన ఉంటానన్నాడు కదా. ఇప్పుడు మనం చేసే ప్రార్థనలన్నీ ఆయన నడిపిస్తున్నాడు, మనం కాదు. హల్లెలూయా. కాబట్టి దయచేసి జ్ఞాపకం చేసుకోండి. హల్లెలూయా. ఆ పిలుపుని, ఆ యేసయ్య అని పిలుపుని మనం పిలుచుకుని, అయ్యా మరి నీకు మా ఎడల ఎంత కృప ఉంది ప్రభువా. మనం ఆశపడేది ఆయన మీద ఆశ పెట్టుకుంటేనే జరుగుతుంది. మనం ఏదైనా సరే ఆశపడినప్పుడు మన శక్తిని, బలాన్ని, మన ఊహలను పెట్టుకుని కాకుండా మనం ఏం ఆశపడినా సరే ప్రభు కృపలో ఆశపడితే హల్లెలూయా మనకి సంతోషం వద్దు. హల్లెలూయా. ఏదన్నా మనం అనుకున్నప్పుడు ప్రభువా నీ చిత్తమైతే సాయం చేయి ప్రభువా అనుకోవాలి, కానీ మనం అక్కడికి వెళ్ళిన వెంటనే ఏదో ఊహించుకోకూడదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయన కృపను బట్టి మన వేడుకున్నప్పుడు దేవుడు మనకి ఇవ్వాల్సింది ఇస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మన ప్రభు, మన తండ్రి, మన నాన్న, ఆయన దగ్గరే మనకి ఏమి కొదువ ఉండదు. హల్లెలూయా. కాబట్టి ఒక విషయం నేను జ్ఞాపకం చేస్తున్నాను, దేవుని కృప మన ఎడల హెచ్చుగా ఉంది. హల్లెలూయా. ఆయన ఒక విశ్వాస్యత నిత్యము నిరంతరం నిలుస్తుంది. హల్లెలూయా. కాబట్టి మొట్టమొదటిది మనం హెచ్చుగా ఉన్నదన్న మాట, ఆయన కృప మన ఎడల హెచ్చుగా ఉన్నదన్న మాట మనం జ్ఞాపకం చేసుకుంటే హల్లెలూయా. మరి ఆకాశంలో ఎంత చదవరైనా సరే నక్షత్రాలు ఎన్నో చెప్పగలడా? కనీసం ఆ నెత్తి మీద ఉన్న తల ఎన్ని ఎంటికలు ఉన్నాయో చెప్పగలడా? హల్లెలూయా. ఎంత జ్ఞానైనా సరే హల్లెలూయా, దేవుని మహిమ కలిగిన గాక. హల్లెలూయా. కాబట్టి దయచేసి జ్ఞాపకం చేసుకోండి, మరి సూర్యుడి కంటే భూమి చిన్నది, భూమి కంటే చంద్రుడు చిన్నోడు. హల్లెలూయా.
ఆకాశంలో ఎన్ని నక్షత్రాలు ఉన్నాయండి? హల్లెలూయా, హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. ఆ నక్షత్రాల మీద ఆయన కృప ఇచ్చిగా లేదు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. ఆకాశం మీద ఆయన కృప ఇచ్చిగా లేదు, సముద్రాల మీద ఆయన కృప ఇచ్చిగా లేదు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ సృష్టి అంతట్లో దేవుడు మానవుడి మీద ఆయన కృప ఇచ్చిగా ఉంది. హల్లెలూయా. ఎందుకంటే హల్లెలూయా, మనకి ఎంతో మంది ఉన్నారు, అవునా కదండి? మన తోడబుట్టిన వాళ్ళు ఉన్నారు, మన రక్త సంబంధులు ఉన్నారు, మన కన్న తల్లిదండ్రులు ఉన్నారు, మళ్ళీ మనతో పాటు తోడబుట్టిన వాళ్ళు ఉన్నారు. హల్లెలూయా. ఈ లోకంలో చాలా ప్రేమలు ఉన్నాయి, చాలా బంధాలు ఉన్నాయి. హల్లెలూయా. కానీ వాళ్ళందరికీ లేని ప్రేమ యేసయ్యకు ఉంది. హల్లెలూయా. ఎందుకంటే యేసు ప్రభు నిన్ను ఇప్పుడు ప్రేమించలేదు. హల్లెలూయా. ఇంకా భూమి ఆకాశం పుట్టక ముందు నిన్ను ప్రేమించి ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకా నువ్వు తప్పుపోయినప్పుడే ప్రభు పరలోక రాజ్యం నుంచి దిగి వచ్చాడు. హల్లెలూయా. నువ్వు పాప ఊబిలో ఉన్నప్పుడు ప్రభు దిగి వచ్చి నిన్ను వెతికి రక్షించాడు. హల్లెలూయా. నీవు మోయవలసినటువంటి సిలువ, హల్లెలూయా, నీ యొక్క పాపాలకు శిక్ష ఆయన అనుభవించాడు. హల్లెలూయా. నీ యొక్క దోషాలకి ఆయన హింసించబడ్డాడు, రక్తం కార్చాడు. హల్లెలూయా. దేవుని మహిమ కలుగునుగా. హల్లెలూయా. దేవుని మహిమ కలుగునుగా. కాబట్టి దయచేసి జ్ఞాపకం చేసుకోండి, దేవుని మహిమ కలుగును గాక.